శాసన వ్యవస్థ, అధికార వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, సమాచార వ్యవస్థ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే నాలుగు స్తంభాలు. వీటిలో అధికార వ్యవస్థ అత్యంత కీలకమైనది. ఈ అధికార వ్యవస్థలో ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ అనగా IAS, Indian police services అనగా IPS, Indian forest services IFS మొదలైన వాటి కింద నియమించబడిన అధికారులు ఉద్యోగానుభవం ద్వారా కన్ఫర్డ్ IAS హోదా పొందిన వారు, వివిధ శాఖల డైరెక్టర్లు మొదలైన వారిగా పనిచేస్తారు. ఈ అధికారులు అధికార వ్యవస్థకు దిక్సూచి వంటి వారు. చట్టాలను అమలుపరిచే విస్తృతాధికారం కలవారు. వీరు కాదంటే మంత్రులు కూడా ఏమీ చేయలేరు. అంతటి కీలక స్థానాల్లో ఉన్న అధికారులు పాలకపక్ష నేతల కనుసన్నల్లో పనిచేయటం, అయ్యా ఎస్, అమ్మా ఎస్ అంటూ అతి వినయం ప్రదర్శించటం, అధినేత మెప్పు పొందాలన్న తాపత్రయపడటం తమ హోదాను కించపరచటమే. కొంతమంది అధికారులు ఒక అడుగు ముందుకేసి బహిరంగ వేదికలపై, కార్యాలయాల్లో అధినేత కాళ్లపై పడటం వంటివి చేస్తున్నారు. మన దేశంలో, మన రాష్ట్రంలో ప్రధానమంత్రుల, ముఖ్యమంత్రుల నిర్ణయాలు సైతం తప్పుపట్టి rule is rule, rule for all అంటూ ధైర్యంగా, నిష్కర్షగా రాజకీయాలకు అతీతంగా వ్యవహరించిన అధికారులు మనకు చాలా మంది ఉన్నారు. పౌర సేవే పరమావధిగా భావించి స్ఫూర్తిదాయకంగా పనిచేసిన ఎస్ఆర్ శంకరన్, టిఎన్ శేషన్, 34 సంవత్సరాల సర్వీసులో రాజకీయ నేతలచే 71 సార్లు బదిలీ చేయబడిన IAS అధికారి ప్రదీప్ కన్నీ, 29 సంవత్సరాల సర్వీసులో 54 సార్లు బదిలీకి గురైన అశోక్ ఖేమ్కా, IPS అధికారిని కిరణ్ బేడి వంటి వారు ఆదర్శవంతులైన అధికారులుగా చరిత్రలో నిలిచిపోయారు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా కాకి మాధవరావు, జయప్రకాష్ నారాయణ, జేడి లక్ష్మీనారాయణ వంటి వారెందరో ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు, ప్రలోభాలకు లొంగక నీతి నిజాయితీలతో వ్యవహరించి ఆయా వ్యవస్థలపై తమదైన ముద్ర వేశారు. వీరందరూ భావి భారత అధికారులకు ఆదర్శంగా, స్ఫూర్తిగా నిలిచారు అనటంలో అతిశయోక్తి లేదు. కానీ ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో కొందరు అధికారుల ప్రవర్తన తీరు పలు విమర్శలకు తావిస్తోంది. ఉన్నత స్థానంలో ఉన్న కొందరు అధికారులు పాలకపక్ష అధినేతలపై, ఆ నేతల కుటుంబ సభ్యులపై, మంత్రులపై తమ ప్రభు భక్తి చాటుతూ బహిరంగంగా ఆ నేతల కాళ్లు మొక్కటం, వారి ముందు మోకాళ్లపై మోకరిల్లి కూర్చోవటం వంటివి చేశారు. ఈ అధికారుల తీరుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తమ హోదాను మరచి ఈ అధికారులు అధినేత ప్రాపకం కొరకు, తమ స్వప్రయోజనాల కొరకు, రాజకీయ భవిష్యత్తు కొరకు తమ హోదాను విస్మరించి ప్రవర్తిస్తున్నారన్న చర్చ సోషల్ మీడియాలో నడుస్తోంది. వీరి ప్రవర్తన కారణంగా అధికార వ్యవస్థకు చెడ్డ పేరొస్తోంది.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒకరిని చూసి మరొకరు అన్నట్లు అధికారులు ప్రభుభక్తిని ప్రదర్శించడంలో పోటీలు పడుతూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేస్తున్నారనేది వాస్తవం. ఇక కాళ్లు మొక్కడంపై ఆయా అధికారులు ఇస్తున్న వివరణలు అంతగా పొసగటం లేదు. ఈ విధంగా తాము పౌర సేవలకు కాదు, అధినేత సేవ కోసం మాత్రమే అన్నట్లుగా వీరి ప్రవర్తనా శైలి ఉంటుంది. తమ హోదాను, హుందాతనాన్ని మరచి నేతలకు పాదక్రాంతులు కావటమంటే తమ అధికార స్థానాన్ని దిగజార్చినట్లే. ఈ అధికారులకు రాజకీయాల పట్ల ఆసక్తి ఉంటే తమ పదవికి రాజీనామా చేసి రాజకీయాల్లోకి వెళ్ళొచ్చు, మంత్రులు కావచ్చు, లేదా సొంత పార్టీలు పెట్టుకోవచ్చు. ఎవరికి ఎటువంటి అభ్యంతరము కూడా ఉండదు. అంతేగాని తమ స్థానాన్ని, గౌరవాన్ని దిగజార్చేటట్లు ప్రదర్శించటం అస్సలు సరికాదు. ఇట్లాంటి వారి ప్రవర్తన కారణంగానే ఉన్నతాధికారుల నుండి కింది స్థాయి ఉద్యోగి వరకు ఎవ్వరిపైనా కూడా పాలకులకు గౌరవభావం లేదంటే అతిశయోక్తి కాదు. పాలకపక్ష నాయకులు అధికారుల పట్ల, ఉద్యోగుల పట్ల ప్రదర్శిస్తున్న తీరుపై సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి స్పందిస్తూ ఉత్తర్వులు విడుదల చేయటం కొంత ఊరటనిచ్చే విషయం. స్నేహపూర్వక ప్రభుత్వం అనే పేరిట పాలకులతో చెట్టాపట్టాలేసుకొని భక్తి వినయాలు ప్రదర్శించుకుంటూ తమ హోదాల గౌరవాన్ని పోగొట్టుకుంటున్న అధికారులు, ఉద్యోగులు ఆలోచించాలి. ప్రజా సంక్షేమ విషయాల్లో ప్రభుత్వాలకు సహకరించాలి. కానీ తమ ఆత్మాభిమానానికి భంగం కలిగే పనులు అస్సలు చేయకూడదు. ఈ పాదాభివందనాల ప్రహసనానికి ముగింపు పలకకపోతే అది భవిష్యత్తులో ఉన్నతాధికారుల, ఉద్యోగుల గౌరవాన్ని మరింత దిగజార్చే విధానానికి దారితీస్తుంది. ఆ స్థితి కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఉన్నతాధికారి మీద, సంఘాల మీద ఉంది. ఆత్మ గౌరవంతో పనిచేద్దాం, ప్రజాస్వామ్యాన్ని బతికిద్దాం, విలువలను కాపాడుదాం, పౌర సేవకు అంకితమవుదాం.